తెలంగాణలో మొత్తానికి చూసుకుంటే అన్ని పార్టీలు కుమ్మక్కైన మాట అన్నారు కదా, దానికి చెప్తున్నాను నేను. వాళ్ళ యొక్క క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో, అది బీజేపీలో ఉన్న క్యాండిడేట్లు కావచ్చు, బీజేపీలో ఉన్న అగ్ర ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు మా క్యాండిడేట్లే గెలవాలి, అది కాంగ్రెస్ నుంచి కావచ్చు, బీఆర్ఎస్ నుంచి కావచ్చు, గెలవాలనే ఒక పట్టుదలతో బీజేపీ నుంచి వాళ్ళ యొక్క సర్కిల్లో ఉన్న ఏదైతే నియోజకవర్గాల్లో మామూలు క్యాండిడేట్లను నిలబెట్టారు అనే మాట ఉంది.
ఎస్, అంత వాస్తవం, 100% వాస్తవం.
అది మరి ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇవాళ బీసీల్లో చాలా మంది గెలవాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో బలమైన వాళ్ళకి టికెట్ రాకుండా చేశారు. గెలిస్తే ఖచ్చితంగా ఫర్ ఎగ్జాంపుల్ తూలా ఉమా గారు ఉన్నారు. తూలా ఉమా గారు 100% గెలిచేటోళ్ళు, కానీ అక్కడ ఎందుకు తూలా ఉమాకు టికెట్ రానియలేదు? ఆయన ఎందుకు ఇవాళ etelarajender మనిషి అని, etelarajender మనిషి, ఇట్లాంటి వాళ్ళు ఇవాళ బలంగా గెలిచే వాళ్ళు etelarajender గారు కనుక ఛాయిస్ ఇచ్చి ఉంటే, ఇండిపెండెన్స్ ఇచ్చి ఉంటే 100కు 100% నేను చెప్తున్నాను కదా, ఎట్టి పరిస్థితుల్లో ఈవెన్ etelarajender గారిని కుట్రతో ఓడగొట్టారు. ఈవెన్ హుజురాబాద్లో కూడా ఆయన హుజురాబాద్లో ఓడిపోవడానికి ప్రధాన కారణము ఈ రెడ్లు చేసిన కుట్రనే. ఈ మొత్తం 3 పార్టీలో ఉన్న రెడ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కలిసి కుమ్మక్కై ఇవాళ etelarajender గారిని ఓడగొట్టారు అక్కడ.